నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రముఖ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ అరెస్టుకు రంగం సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తోంది. పెద్ద ఎత్తున గత కొంతకాలంగా ఆయన సోషల్ మీడియా పోస్టుల పైన హైదరాబాద్లో ఉన్నటువంటి దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ఇంటికి ప్రకాశం జిల్లా పోలీసులు చేరుకున్నారు. పెద్ద ఎత్తున ఇప్పుడు హైడ్రామా నడుస్తోంది ఆయన ఇంటి వద్ద. వర్మను అరెస్ట్ చేసేందుకు పోలీసులు సిద్ధమైనట్లుగా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. మరోవైపు పోలీసులు రావడానికి ముందు వర్మ ఇంట్లో నుంచి కూడా అదృశ్యమైపోయినట్టు తెలుస్తోంది. దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ఆయన మాయమైపోయినట్టుగా తెలుస్తోంది. పోలీసులు అరెస్ట్ చేస్తారని ఉద్దేశంతో వర్మ ఇంటి నుంచి మాయమైనట్లుగా కొంత పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. మరోవైపు ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసుకుని ఆయన వెళ్ళిపోయినట్లు తెలుస్తుంది. సో ఇప్పుడు సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు, పోస్టుల పైన ప్రకాశం జిల్లా మద్దిపాడు పోలీసులు వర్మపై కేసు నమోదు చేశారు. ఇప్పటికే రెండు సార్లు వర్మ విచారణకు గైర్హాజరయ్యారు. దీంతో సోమవారం ఉదయం హైదరాబాద్లో వర్మ ఇంటికి పోలీసులు చేరుకున్నారు. ఇద్దరు ఎస్ఐలతో పాటుగా ఆరుగురు కానిస్టేబుల్ ఆర్జీవీ నివాసానికి చేరుకున్నారు. పోలీసులు చేరుకునే సమయానికి వర్మ ఇంట్లో లేరని సిబ్బంది పోలీసులకు చెప్పడంతో ప్రకాశం జిల్లా పోలీసులు ఆయన ఇంటి వద్దే ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు పోలీసులు నమోదు చేసినటువంటి కేసు కొట్టేయాలంటూ కూడా వర్మ దాఖలు చేసినటువంటి పిటిషన్ పైన ప్రభుత్వ వైఖరి చెప్పాలని హైకోర్టు ఆదేశించింది. మరోవైపు పోలీసులు విచారణకు హాజరవడంపై తగిన గడువు కావాలంటే పోలీసులను కోరాలని హైకోర్టు గత వారం సూచించింది. సో ఆ తర్వాత మద్దిపాడు పోలీసులకు వర్మ తరఫున న్యాయవాది విచారణకు హాజరయ్యేందుకు గడువు కోరుతూ లేఖను అందించారు. ఆ తర్వాత మరోసారి వర్మకు మద్దిపాడు పోలీసులు నోటీసులు కూడా జారీ చేశారు. సో ఇప్పుడు పోలీసుల నోటీసులకు వర్మ స్పందించకపోవడంతో ఆయన్ని అరెస్ట్ చేయడానికి హైదరాబాద్ చేరుకున్నారు ఒంగోలు పోలీసులు. మరోవైపు ఏపీ పోలీసుల తీరును వర్మ తరఫు లాయర్ తప్పుపడుతున్నారు. పోలీసుల విచారణకు గడువు కోరే హక్కు వర్మకు ఉంటుందంటూ కూడా ఆయన చెప్తున్నారు. సో ఇప్పుడు వర్మపై దాఖలు చేసినటువంటి పిటిషన్లపై ఏపీ ప్రభుత్వం స్పందించాల్సి ఉందని, ఆయన దాఖలు చేసినటువంటి పిటిషన్ను కొట్టేయలేదంటూ కూడా వర్మ తరఫు న్యాయవాది వాదిస్తున్నాడు. వర్మపై థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తే న్యాయపరమైనటువంటి విచారణ ఎదుర్కోవాల్సి ఉంటుందంటూ కూడా వర్మ తరఫు న్యాయవాదులు హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు న్యాయపరంగా తమకు ఉన్నటువంటి అన్ని అవకాశాలను వాడుకునే హక్కు ఉంటుందంటూ కూడా ఆయన చెప్తున్నారు. వర్మ ముందస్తు షెడ్యూల్ మేరకే షూటింగ్ లో పాల్గొనేందుకు వెళ్లారని కూడా ఆయన చెప్తున్నారు. పోలీసులు బెదిరింపు చర్యలకు భయపడలేదని లీగల్ గా తేల్చుకుంటామంటూ కూడా వర్మ న్యాయవాది మీడియాకు చెప్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు ప్రస్తుతం ఆయన ఇంటి వద్ద పోలీసులు ఎదురు చూస్తూ పడిగాపులు కాస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పెద్ద ఎత్తున ఇవాళ వర్మను అరెస్ట్ చేస్తారనే ప్రచారం ఊపందుకుంది. మరోవైపు గత కొంతకాలంగా ఇప్పటికే వర్మకు ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు జారీ చేశారు. వర్మ కూడా డిజిటల్ గా తన అందుబాటులో విచారణకు ఉంటానని, మరోవైపు షెడ్యూల్ ప్రకారం తన షూటింగ్ లో పాల్గొనేకి వెళ్ళినట్టుగా స్పష్టంగా చెప్తున్నారు. సో ఇంట్లో అయితే లేనటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. చూడాలి వర్మ ఎపిసోడ్ ఎక్కడ ఫుల్ స్టాప్ పడుతుంది. మరి పోలీసులు నిజంగానే వర్మను అరెస్టు చేసి తీరుతారా, లేదంటే కనుక న్యాయపరంగా వర్మ ఈ కేసును ఎదుర్కొంటాడా? ఏం జరగబోతుందో వర్మ ఎపిసోడ్లో మీరు కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.